ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన బండి నవీన్ గౌడ్ అన్నగారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు చూస్తున్నట్టయితే మన యువతను ఎంకరేజ్ చేస్తూ జవహర్ నగర్ యూత్ అందరినీ ఒక తాటికి తీసుకొచ్చి బండి నవీన్ గౌడ్ క్రికెట్ టోర్నమెంట్ జరుపుతూ ఈ సెలబ్రేషన్స్లో భాగంగా యువతను ఎంకరేజ్ చేస్తున్నందుకు కూడా మరొకసారి బండి నవీన్ గౌడ్ అన్న గారికి ఆ, ధన్యవాదాలు తెలియజేస్తూ, బీఆర్ఎస్ పార్టీలో కీల కీలకంగా పనిచేస్తూ యువతలో మంచి ఆదర్శాన్ని నింపుతున్నటువంటి బండి నవీన్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే బండి నవీన్ గౌడ్ అన్న.
నిర్వహించినందుకు మన లగన్ తరపు నుంచి, మా తరపు నుంచి వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న బండి నవీన్ గౌడ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఎంసీ గ్రౌండ్ తరఫున, లెవెన్ టీం తరఫున.
ఆర్జీకే వారియర్స్ టీం తరపు నుంచి ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న బండి నవీన్ అన్న, నవీన్ గౌడ్ అన్న గారికి హ్యాపీ బర్త్డే.